అందరికీ నమస్కారం అండి. కొంతమంది తుచ్చాప్ నా కొడుకులు ఉంటారు, అసూయ తారాస్థాయికి పోయిన వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్లకు మనం 100 వీడియోలు కాదు కోటి వీడియోలు పెట్టినా మారరు. ఈ వీడియో పెట్టడానికి కారణం, అసలు కారణం వేరేది ఉంది, మీరు చివరి వరకు చూడండి దయచేసి. కొంతమంది ఎట్లుంటారంటే వాళ్ళ బ్రతుకు అదో బ్రతుకేనా. ఇప్పుడు నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు ఎంతోమంది, అందులోంచి చెప్తా. ఇప్పుడు ఒక వ్యక్తి తీసుకుందాము. ఆ వ్యక్తి ఏమి, ఆ వ్యక్తి పాలమ్మినాడు, పూలమ్మినాడు, హోటల్ పని చేసినాడు, ఇంకొచ్చేసి డ్రైవర్ పని, క్లీనర్ పని, మొత్తం హమాలీ పని చేసినాడు, రకరకాల పనులు చేసినారన్నమాట. రకరకాల పనులు చేసినప్పుడు ఏమైపోయింది, అతను ఏ పనిలో ఏ పని చేసినా కూడా బ్రతకలేకపోయినాడు. అప్పుడు అతన్ని ఏమనేది మనము, అతను జీరో అనేదా? అతను నాకు తెలిసి నిజమైన హీరోనే అని చెప్పాలన్నమాట. అతను నిజమైన హీరోనే. అతని కర్మ ఫలితం అంతుంది, అతను అనుభవించినాడు అంతే. మియాకట్లా అతను సోమరిగా తిని తాగి పొర్లాడి జీవితాన్ని వృధా చేసుకోలే. ఈ అసూయ పరులు ఎట్లుంటారంటే, నువ్వు కష్టపడినా నిన్నంటారు, కష్టపడి నువ్వు బాగా బతికినా కూడా చూడప్పా డబ్బు వచ్చాక మమ్మల్ని పట్టించుకోలేదు అంటారు. ఒకవేళ డబ్బు రాకపోతే వాడు ఏందప్పా ఆ పని చేసి మళ్ళీ ఆ పని చేస్తాడు, అసలు వాడు ఏం బతుకుతాడా పాతాడా అంటారు. వాళ్ళ ఉద్దేశం ఎట్లుంటుందంటే, నువ్వు ఎంతన్నా కష్టపడు, కష్టపడకుండా పో, ఏదో ఒకటి అనాలన్నమాట. వాళ్ళది వాళ్ళు కడుక్కోవాలని ఎప్పటికీ ఉండదు, ఎదుటోంది కడుగుదామనే ఉంటుంది. నేను చెప్పేది ఒక్కటే, మీది మీరు కడుక్కోండి. అసూయ పరులకు చెప్పేది, మీది మీరు కడుక్కోండి అయ్యా, ఎదుటోంది కడిగేది ఎందుకు వస్తారు? మీ బతుకు ఎట్లుంది, మీ భవిష్యత్ ఏంది మీరు చూసుకోండి, ముందుకు ఎట్లా బతుకుతాము, ఏం కథ, మీ కుటుంబం ఏం చూసుకోండి. ఏరే వాడు ఏం చేస్తే ఏం, చేయకపోతే ఏమి, వాడు కష్టపడతాడు, ఆ పనులు కాకపోతే ఇంకో పనులు, ఇంకో పనులు కాకపోతే ఇంకో పనులు కష్టపడతాడు. మొత్తం మీద ఈ వీడియో ద్వారా చివరిగా చెప్పేది ఒకటే ఒక మాట, ఎక్కువ సాగదీను. ఈ సమాజంలో మంచోళ్ళు ఇంతమంది ఉంటే చెడ్డోళ్ళు ఇంతమంది ఉంటారు. అవసరం లేదు మనకు అదంతా. నువ్వు జీవితాంతం కష్టపడతానే ఉండు, ఈ పని కాకపోతే ఇంకో పని, ఇంకో పని కాకపోతే ఇంకోటి, ఏదైనా డబ్బుల కోసమే, తప్పేం లేదు. ఏదో దొంగతనము విచారం చేయకుంటే తప్పు లేదంటారే, అవి కూడా అర్థవంతంగా చేస్తే తప్పు లేదు. కానీ సరే అనుకుందాము, నువ్వు తప్పు పని చేయలేదు కదా. తప్పు పని చేయనప్పుడు నువ్వెందుకు సిగ్గుపడేది? నువ్వు సమాజం ఏమన్నా అనుకోనిలే, ఎవడు నీ కడుపు కాలితే ఇంత ముద్ద తెచ్చిపెట్టి బో ఎవడు తెచ్చిపెట్టే నా కొడుకు ఎవడు లేడు, ఈడంతా అనే నా కొడుకులే ఉండేది, మంచోళ్ళు ఇంతే ఉండేది, అదంతా మనకు అవసరం లేదు. నువ్వు ఏ పనైనా కూడా ఈ మొత్తం ఈ వాడేమనుకుంటాడు ఈడేమనుకుంటాడు ఈడిచిపెట్టి నిర్భయంగా నిజాయితీగా కష్టపడు. ఈ రోజు కాకుంటే రేపో, రేపు కాకుంటే ఎల్లుంటే వస్తుంది. సరే నువ్వు బతకలేకపోయినావా, నీకు అనుభవం అన్నా వస్తుంది కదా, లాస్ట్కు అనుభవమైన అనుభవ జ్ఞానమైన వస్తుంది కదా. ఎందుకు బతకలేము? ఏదో రోజు బతుకుతాం, కష్టపడి బ్రతుకుతామనే ప్రతి ఒక్కడు బాయి దొగేది. తరువాత బండ పడితే అప్పుడు వాడు పాయికారుడు, వాడు తప్పున్నా కొడుకు అంటే వాడేం చేస్తాడయ్యా? బండ పడుతుందని వాడు భూమి మీదే ఉండి వానికి ఎట్లా తెలుస్తుంది? బాయి దొగినాడు, బండ పడింది, బండ పండించి వాడినని ప్రయోజనం ఏమి? అందుకే బండ పన్నోడు పాయికారుడు, బండ పడకుండా బొగ్గ పన్నోడు నీళ్లు పడినోడు వాడు సంసారానికి అవుతుందా? ఇది ఫస్ట్ ఈ మైండ్ సెట్ మార్చుకోండి దయచేసి. ఎప్పుడు కూడా కష్టపడేవాడిని ప్రోత్సహించండి. ప్రోత్సహించలేనప్పుడు కనీసం జాలైనా పడండి. మీకు ఇంకా గొప్ప బుద్ధి ఉంటే అర్థం చేసుకోండి, అది లేనప్పుడు వదిలేయండి. దయచేసి ఈ వీడియో అసూయ పరుల గురించి మాత్రమే చెప్పిండేది. కష్టపడే వాళ్ళకైతే ఒక్కటే ఒక మాట చివరిగాను, మీరు సమాజం ఏమన్నా అనుకోండి, తప్పు పని చేయలేదు కదా, నిజాయితీగా కష్టపడండి. ఏదో రోజు అభివృద్ధి అయితే మొత్తం మీద మనం అనుకుంది అయితే సాధిస్తాము. మీకు ఈ వీడియో నచ్చితే మన Forest Linga channel subscribe చేసుకొని, మీకు ఇంకా మరీ నచ్చితే ఓ నలుగురికి షేర్ చేయండి లేదా లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఇంతటితో నమస్కారం.